కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడినట్టు మా పరిస్థితి తయారైంది అని గత వైసీపీ ప్రభుత్వంలో కన్నా కూటమి ప్రభుత్వంలోనే రాజకీయ వేధింపులు ఎక్కువయ్యాయని స్కీమ్ వర్కర్స్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్కడైనా రాజకీయ వేధింపులకు స్వస్తి పలకకుంటే ఉద్యమాలు ఉధృతం చేస్తామని, మంత్రులు ఎమ్మెల్యేల ఇళ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు. స్థానిక శ్రీకాళహస్తి రెవెన్యూ డివిజన్ కార్యాలయం ఎదుట సీఐటీయూ అనుబంధ సంఘాల స్కీమ్ వర్కర్ల నాయకులు బుధవారం నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సీఐటీయూ అనుబంధ అంగన్వాడీ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి వాణిశ్రీ మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినప్పుడల్లా చిరుద్యోగులను రాజకీయ వేధింపులకు గురి చేయడం తగదని అన్నారు. ముఖ్యంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అధికార పార్టీ నేతలు స్కీమ్ వర్కర్లను లక్ష్యంగా చేసుకుని వేధింపులకు గురి చేస్తున్నారని, వారికి సంబంధిత శాఖల ఉన్నతాధికారులు కూడా సహకరించడం సిగ్గుచేటని అన్నారు. ఇటీవల శ్రీకాళహస్తి మండలంలో మన్నవరం, ఎంపేడు అంగన్వాడీ కార్యకర్తలు స్థానిక అధికార పార్టీ నేతల వేధింపులు తాళలేకే ఆసుపత్రి పాలైతే శ్రీకాళహస్తి సీడీపీఓ పరామర్శించిన పాపాన పోలేదని విమర్శించారు. పైగా రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు తలొగ్గి అంగన్వాడీలపైన వేధింపులకు దిగడం బాధాకరమని చెప్పారు. ఇలాగైతే సీడీపీఓ చట్టపరమైన చర్యలకు గురికాక తప్పదని హెచ్చరించారు. అంగన్వాడీల జోలికొస్తే ఎవరైనా ఉపేక్షించేది లేదని, వారి అంతు తేలుస్తామని స్పష్టం చేశారు. గత వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ హక్కుల సాధనకు సమ్మెబాట పట్టిన స్కీమ్ వర్కర్లకు కూటమి నేతలు సంఘీభావాన్ని ప్రకటించిన సంగతిని సీఐటీయూ జిల్లా ఉపాధ్యక్షులు అంగేరి పుల్లయ్య గుర్తు చేశారు. టెంట్ల వద్దకు వెళ్లి మా ప్రభుత్వం వస్తే మీ కోరికలు తీర్చడమే కాకుండా రాజకీయ వేధింపులు కూడా లేకుండా చేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక శ్రీకాళహస్తి నియోజకవర్గంలో స్కీమ్ వర్కర్స్ పైన పెద్ద ఎత్తున రాజకీయ వేధింపులు మొదలయ్యాయని వాపోయారు. ఈ విషయం స్థానిక ఎమ్మెల్యేకి తెలిసి కూడా మౌనం వహిస్తున్నారా అంటూ ప్రశ్నించారు. ఇకనైనా ఎమ్మెల్యే స్పందించి స్కీమ్ వర్కర్ల పరిధిలోకి వచ్చే అంగన్వాడీలు, ఆయాలు, ఆశాలు, సంఘమిత్రులు, క్షేత్ర సహాయకులు, మధ్యాహ్న భోజన కార్మికులు, పాఠశాల ఆయాలపైన రాజకీయ వేధింపులు లేకుండా అడ్డుకట్ట వేయాలని కోరారు. ఆశా వర్కర్ల జిల్లా గౌరవ అధ్యక్షురాలు లక్ష్మి, అంగన్వాడీ యూనియన్ నాయకులు ధనమ్మ, భాగ్యలక్ష్మి, రేవతి, సౌజన్య, రాజేశ్వరి, సీఐటీయూ నాయకులు పెనగడం గురువయ్య, గంధం మణి, హరినాథ్, రంగయ్య, సంక్రాంతి వెంకటయ్య, నాగరాజు, వెంకటేష్, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
స్కీం వర్కర్లపై రాజకీయ వేధింపులు వెంటనే గతంలో ఇచ్చిన హామీలన్నీ ఉద్యోగులుగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీ.
పర్సన్స్ ఆర్పీలు, అదేవిధంగా గ్రామాల్లో సంఘమిత్రులు, అదేవిధంగా స్కూల్ స్వీపర్స్, వీళ్ళందరూ కూడా స్కీమ్ వర్క్ల కిందకి వస్తారు. హక్కులు అదేవిధంగా గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇక్కడ అన్ని రకాల స్కీమ్ వర్కర్లు, అంగ ఆశాలు, సంఘమిత్రులు అయితే.
ఈ రోజు మీరు అధికార పార్టీలో ఉండే వాళ్ళందరూ అంగన్వాడీ వర్కర్లకు గాని స్కీమ్ వర్కర్ల పైన గాని ఎలాంటి దాడులు ఇంక మీద జరిగినా కూడా మేము ఎక్కడ ఒప్పుకోము. దీనికి భాగంగా రేపు ఐదో తేదీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ ఆఫీసులో స్కీమ్ వర్కర్ల ధర్నా జరుగుతుంది. అక్కడ మా తడాకా ఏదో చెప్తాము. ప్రతి కలెక్టర్ ఆఫీస్ లో ఈ మెసేజ్ అనేది జరుగుతుంది. ఎవరికి అడ్డం వచ్చినా, ఎవరికి ఏమైనా జరిగినా కూడా మేమందరం అడ్డంగా నిలుస్తాము. దీంట్లో భాగంగా సిఐటియు కూడా మాకు అండదండలు ఉంటుంది. ఇప్పుడు మేము చెప్పదలుచుకునేది ఏమంటే శ్రీకాళహస్తి అధికారులకు గాని ఆ ఎమ్మెల్యేలకు గాని అందరికీ ఇప్పటికీ చాలా ఓర్చుకొని ఉన్నాం. ఇంకా మీదట వాళ్ళు వచ్చి బెదిరిస్తే మాత్రము నీ ఇంటి ముట్టడిస్తామనేసి మేము తెలియజేస్తున్నాం. మేమేమన్నా మహిళలు లేదు, పదివేల రూపాయలు జీతం వస్తుంది, అది నెల నెల కూడా పడలేదు. మా మీద ఇప్పుడు ధరలు ధరలు పెరిగాయి, మాకేం వేతనాలు పెంచలేదు. గతంలో కూడా వేతనాలు పెంచుతామని ప్రభుత్వం కొట్టుకొని పోయింది. ఇప్పుడు మీరు అదే కూడా అదే విధంగా మహిళల పైన దాడి జరిపితే మా తడాకా ఏదని మేము చూపిస్తాము. ఈ రోజు శాంపుల్ మాత్రమే ఇది. మీ నియోజకవర్గంలో ఈ రోజు ధర్నా నిర్వహించాము. ఇంకా మీద సంఘమిత్రాలు గాని ఎవరైనా కూడా అంగన్వాడీ వర్కర్లకు గాని ఎవరైనా స్కీమ్ వర్కర్లను గాని వేధిస్తే మాత్రము వాళ్ళ ఇంటిని ముట్టడిస్తాము. అధికారులకు కూడా మేము ఈ విషయాలు తెలియజేశాము. మా మీద పట్టించుకోకుండా ఉండే ఈ ఈ ప్రాజెక్టు శ్రీకాళహస్తి ప్రాజెక్ట్ సిడిపో గారు వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి అంగన్వాడీ వర్కర్ల పైన. మేమేమన్నా ఊడిగలు చేసే వాళ్ళం కాదు. ఈ రోజు జీతం తీసుకొని మేము పని చేస్తుంటే సెంటర్ దగ్గరికి పోయి నువ్వు అధికారులతో బెదిరించి ఆమెను ఆత్మహత్య మందు తాగే విషయంలో ఆమె ఆత్మహత్య పాల్పడింది. ఆ అమ్మాయికి న్యాయం చేయాలి. ఆమె మందు తాగిందంటే యాక్షన్ చేస్తుందని మాట్లాడుతూ నువ్వు ఒక మహిళనా, నువ్వు ఒక ఆడదానివేనా? ఈ రోజు నువ్వు మందు తాగాలి, నువ్వు సమాధానం చెప్పాలి మాకు. ఏమనుకున్నావు? పని చేస్తుంది ఆమె ఉంది, విలేజెస్ లో అందరూ పని చేస్తున్నారని చెప్తున్నావు, నువ్వు పని చేయలేదని చెప్పి విఆర్.
రోజు పిచ్చుకుపోయిన బ్రహ్మాస్త్రం లాగా స్కీమ్ వర్కుల పైన చాలా దాడులు జరుగుతా ఉన్నాయి. ఏమి చిన్న చిన్న కారణాలు, వాళ్ళ జెండాలు పట్టుకొని పోయినారు, వాళ్ళతో కూడా తిరిగినారు, ఇట్లాంటి చిన్న చిన్న కారణాలు చూపించి ఈ పొద్దు స్కీమ్ వర్క్ పైన చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. జెండా ఎత్తుకోపోయిన ప్రతి ఒక్కరు కానీ ఓటేస్తుంటే ఈ రోజు తెలుగుదేశం కానీ కూటమి వచ్చే పరిస్థితి లేదు. అందరూ కూడా పోయినారు. అయితే పర్మనెంట్ ఉద్యోగులు కూడా చాలా మంది పోయినారు. అంటే వాళ్ళ జోలికి పోవడానికి మాత్రం వీళ్ళకి భయము. ఇటువంటి చిన్న చిన్న ఉద్యోగస్తుల పైన మాత్రము వీళ్ళు ఇట్లా వ్యవహరించడం కరెక్ట్ కాదు. ప్రభుత్వం వీళ్ళ ఊసినంత రీతిలో గెలిపించినారు. జనాలు కసితో వేశారు ఓట్లు, అంతేగాని ఈ కూటమి పైన ప్రేమతో కాదు. ఇంకైనా మా బతుకులు చక్కబడతాయి. సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని. ఆ రకంగా మాకు మా కోరికలు నెరవేరుతాయేమో అని చెప్పేసి ఈ రోజు అందరూ ఓట్లేసి గెలిపించినారు. గెలిపించిన తర్వాత కనీసం మూడు నెలలు కూడా ఈ రోజు తిరగకముందే యాభై రోజుకంతా కూడా వీధుల్లోకి వచ్చేసే పరిస్థితి. ఈ రోజు వీళ్ళు ఏమన్నా ఆషామాషాగా ఇళ్లలో పనిచేసే వాళ్ళు కాదు కదా మీరు పోంటి వెళ్ళిపోవడానికి. ఇళ్లలో పనిచేసే వాళ్ళకు కూడా స్నేహ ఇంటి వారి సంఘం ఉంది, వాళ్ళు కూడా ఒక ఐక్యతగా వాళ్ళు కూడా తీయడానికి లేదు. అట్లాంటిది ప్రభుత్వం ఇంటర్వ్యూలు పెట్టి వీళ్ళు ఉద్యోగాలు తీసుకున్న తర్వాత వీళ్ళ జోలికి ఏ రకంగా వస్తారు? మీరు ఇళ్ళకి వెళ్ళిపోండి మా వాళ్ళు పెట్టుకుంటామంటే ఎంత దుర్మార్గము. వీళ్ళు ఏమన్నా మీ దగ్గర పనిచేసే వాళ్ళు కాదండి, అది తెలుగుదేశం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. జోలికి ఎక్కడైనా కానీ వస్తే సిఐటియుగా ఖచ్చితంగా ముందు గతంలో ఏ రకంగా మీరు తొమ్మిదేళ్లు ఇంట్లో ఉండిపోయినారు, అంగన్వాడీ జోలికి వచ్చి గుర్రాలతో దక్కించి ఆ స్థితికి మళ్ళీ తెచ్చేస్తామని చెప్పేసి ఈ రోజు సిఐటియుగా మేము తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం వచ్చింది, అరవై రోజులకే ఉద్యమాలు ప్రారంభమైనాయి. శ్రీకాళహస్తి ఆర్డీఓ పరిధిలో ఉన్నటువంటి అంగన్వాడీ ఆశా సంఘమిత్రులు, ఆర్పీలు, సంఘ అనేక రకాల ఈరోజు స్కీమ్ వర్కర్లు వేధింపులకి అప్పుడే గురయ్యారు. గత నెల రోజులుగా మీరు తొలగిపోండి, మీ స్థానంలో మా వాళ్ళు పెట్టుకుంటామని చేసి కింద అధికార పార్టీకి చెందినటువంటి అనేక మంది వేధింపులు గురి చేస్తూ ఉన్నారు. లేకపోతే మీ మీద ఒత్తిడి చేస్తూ లేకపోతే కేసులు పెడతామని బెదిరిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గము, అన్యాయం. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత దాడులకి ఒడిగట్టలేదు. ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మొత్తం ఈరోజు అధికార పార్టీ మంత్రులంతా కూడా ఈ యొక్క స్కీమ్ వర్కర్లు చేసినటువంటి పోరాటాల సందర్భంగా ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు టెంట్ల దగ్గరకు వచ్చేసారు. ఈరోజు ఆ వాగ్దానాలు అమలు చేయకుండా ఈరోజు మొత్తము గత ప్రభుత్వం కన్నా కూడా ఘోరంగా ఈరోజు వేధింపులు అనేది ప్రారంభించారు. సిఐటియుగా మేము ఖండిస్తూ ఉన్నాము. ఈరోజు తిరుపతి జిల్లాలో శ్రీకాళహస్తి డివిజన్ పరిధిలోనే వేధింపులు ఎక్కువ అవుతా ఉన్నాయి. స్థానిక ఎమ్మెల్యే గారిని మేము కోరుతా ఉన్నాము, కోటి ఆశలు పెట్టుకొని ఈ యొక్క స్కీమ్ వర్కర్లంతా కూడా మిమ్మల్ని గెలిపించారు. ఈరోజు మీరు ఈరోజు అనేక రకాలుగా స్కీమ్ వర్కర్లను వేధిస్తున్నారు, ఇది తగదు. కాబట్టి సుధీర్ రెడ్డి గారు వెంటనే ఈ విషయాలపైన స్థానికంగా ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి చెప్పి ఈ వేధింపులు మానుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున సిఐటి ఆధ్వర్యంలో ఉద్యమాలు ఏం కొత్త కాదు. ఈరోజు అనేక రకాల సంఘాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్న పరిస్థితి మీకు అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.